ఈరోజు మనకు అవగాహన కార్యక్రమం చేపడతాము. సో రైతులందరూ కూడా ఎవరు కూడా ఈ మధ్య మధ్యలో ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. సార్ కంటే ఎవరన్నా ఎవరన్నా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన హుస్నాబాద్ ఆర్టీఓ ఉద్దేశం ఏంటంటే మనకు వ్యవసాయ అనుబంధ రంగాల పైన పథకాల మీద.
అదేవిధంగా ఈరోజు మంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు ఇక్కడికి వచ్చారు.
మరియు మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారం. మా వ్యవసాయ శాఖ నుండి ఈ యొక్క మండలంలో ఇప్పుడు
దీనికోసం రెండు ఎకరాల ల్యాండ్ అవసరం ఉంటుంది. ఒకవేళ మనకు ఓన్ ల్యాండ్ ల్యాండ్ లేకపోయినా రాయితీతోనే అప్లై చేసుకోవచ్చు. ఈ రెండు స్కీమ్స్ కూడా మనం డైరెక్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎన్ఎల్ఎం ఉద్యమ మిత్ర దానిలో మనం డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. సో మంత్రి గారు
సో అవి ఇచ్చినట్లయితే అది ఇనిషియేటివ్ వచ్చినట్లయితే దానివల్ల కూడా కొంత వాళ్ళ సాయం ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో.
పని ఎక్కువనా? తల్లి బాగా చూసుకోవాలా?
పని సార్, పని అంటే సార్ పని అంటే సార్ ప్రతి నెల రోజుల పంట సార్ ఇది.
ఓకే.
ఫస్ట్ అదే చెప్పాను సార్, ఫస్ట్ అదే చెప్పాను, జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి. అయితే ఇప్పుడు ఈ జా ఉపాధి.
కోరుకున్న వాళ్ళందరికీ జరగ అవ్వడం జరిగింది. మన క్లస్టర్ ఏదైతే మీర్జాపూర్ క్లస్టర్లో మొత్తం ఐదు వందల నలభై నాలుగు మంది ఫస్ట్ ఫేజ్లో జరగ జరిగింది. రెండో దశలో రెండు వందల డెబ్బై నాలుగు మందికి జరగడం జరిగింది. ముఖ్యంగా దీని
సంబంధించి లేకపోతే మిగతా ఈ యొక్క వెటర్నరీకి సంబంధించి వీటన్నింటికి సంబంధించిన విషయంలో కూడా కొంచెం మీకు మార్గదర్శకత్వం చేయడానికి నేను నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి అట్లా రైతులకు కొంచెం మంచి చేయాలని ఆలోచనతో నా కార్యక్రమం తీసుకున్నాను. అందుకే ప్రత్యేకించి రైతు వేదికలల్లా నేను వచ్చే గ్రామ పంచాయతీగా నేను మీటింగ్ పెట్టుకోవచ్చు, కానీ రైతు వేదికలు అన్ని ఇక్కడ నియోజకవర్గం నలభై ఒక్క రైతు వేదికల్ని నలభై ఒక్క రైతు వేదికలల్లో తిరిగి వచ్చినటువంటి రైతులు ఉత్సాహం ఉన్న రైతులు కొంతమంది రాకపోవచ్చు, కొంతమంది వర్షం ఉన్నది, కొన్ని కారణాలు ఉండొచ్చు. కానీ అందరికీ సంబంధించి ఒక సమాచారం ఈ స్కీమ్స్ ఉన్నాయని మీకు చెప్తే మీకు తెలుసు కావచ్చు, కానీ వాటిని అమలు చేయడానికి పేపర్ కంప్యూటర్లో నింపాలి. ఆ నింపడానికి ఒక మనిషి ప్రత్యేకించి ఉంటాడు. ఆయన ఒకసారి మీకు చెప్తాడు ఏమేమి ముందు వట్టిగా మీరు ఏం లేకుండా వట్టిగా వచ్చినా మీరు సలహా సూచన చెప్తాడు. ఆఫీసులో మీటింగ్లు అయిపోయిన తర్వాత ఎప్పుడు ఆఫీసులో కూర్చుంటాడు, ఎదురుగా కంప్యూటర్ ఉంటుంది. మీకు ఏం స్కీమ్ చేయదలుచుకున్నారో వాటికి ఏమేమి కావాలో కాగితం తీసి ఇస్తాడు, ఇప్పుడు కూడా చెప్తాడు. అవి తీసుకొని వస్తే ఆ స్కీమ్స్లలో మనం హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కేంద్రం ఇచ్చే స్కీమ్స్, రాష్ట్రం ఇచ్చే స్కీమ్స్ ఎక్కువ ఉపయోగించుకోవడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. నేను అధికారులు కూడా కోరుతాను ఆ స్కీమ్స్.
Sir sir
మండల అధ్యక్షులు మేము మండల అధ్యక్షులు పద్మశాలి సంఘం
sir sir sir
నువ్వేనా?
sir.
నేను తిన్నా, నేను తిన్నా, నేను తిన్నా. నువ్వు మండల అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు అంటే
తర్వాత మనకు ఫిషరీస్, మన చేపల పెంపకం పైన, ఈ విధంగా అంటే అన్ని రకాల అంటే మనకు రైతులకు ఉపయోగపడే అన్ని రకాల పథకాల మీద ఈ రోజు మనకు అవగాహన కార్యక్రమం చేపడతాము. సో రైతులందరూ కూడా ఎవరు కూడా ఈ మధ్య మధ్యలో ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. సార్ కంటే ఎవరన్నా ఎవరన్నా వ్యవసాయ శాఖలో మనకు మనకు ముందుగా రైతు బీమా పథకము, ఈ రైతు బీమా పథకం రెండు వేల పద్దెనిమిదిలో మనకు ప్రారంభించబడింది. అంటే ముఖ్యంగా ఏంటంటే రైతు స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన హుస్నాబాద్ ఆర్డీఓ ఉద్దేశం ఏంటంటే మనకు వ్యవసాయ అనుబంధ రంగాల పైన పథకాల మీద.
ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళి కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తుంటే దాన్ని అబాస్ పాలు చేయాలని, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగే విధంగా రాష్ట్రం సంబంధించి ఎప్పుడైనా మనకు ఒక అంశం ఉంటుంది. మనం విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఏం చెడు మాట్లాడద్దు. అట్లనే ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన బయటికి పోయిన వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడుతుంటే ఇక్కడే ఉన్నటువంటి వ్యక్తులు ఆ పర్యటన మీద చులకనగా మాట్లాడుతుంటే కూడా ఇది ద్రోహము, నేరమే. ఇటువంటి మంచిది కాదు. మీరు ఫామ్ హౌజ్లకై కాళ్ళు బయట పెట్టని మీరు ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అమెరికా లాంటి దేశానికి వెళ్ళి ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళందరినీ, ప్రభుత్వ కార్యక్రమం వ్యక్తిగత కార్యక్రమం కాదు, ప్రధాన కార్యదర్శి ఒకవైపు, IT శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి ఒకవైపు, ఆర్థిక శాఖ కార్యదర్శి ఒకవైపు పెట్టుకొని అక్కడ దేశంలో మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రయోజనాలకు సంబంధించి ప్రయత్నం చేస్తుంటే అదేదో కుటుంబపరమైనటువంటి అంశంగా చిత్రీకరించి అనవసరమైనటువంటి ప్రజా తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేయరు, ఇంకొకరు చేయనియరు. తెలంగాణ ప్రయోజనాలు ఎక్కడ బాగుపడతాయి అనేటువంటి కళ్ళమంట. తెలంగాణ బాగుపడద్దు, గిట్లనే అప్పులమయం కావాలి, గిట్లనే ఆందోళనలు కావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విధంగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి ప్రతినిధి బృందం తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కొరకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతోంది.
Okay, thank you.
ప్రాజెక్టు దగ్గర జరిగిన డ్యామేజ్కి కారణం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేపట్టినటువంటి లోపభూయిష్టమైన విధానాలు. డిజైన్ కావచ్చు, ప్లాన్ కావచ్చు, ఆ నిర్మాణం అంతా కూడా వాళ్ళ హయాంలోనే పూర్తయింది. దానికి సంబంధించిన నిర్మాణం గోడలతో సహా దానిలో తర్వాయి భాగంగా డెబ్బై శాతం పనులు పూర్తయినటువంటి ఆ యొక్క సుంకిశాలకు సంబంధించిన కార్యక్రమంలో గేట్లు పెట్టే సందర్భంగా నాగార్జున సాగర్ వరద రావడం వల్ల నష్టం జరిగింది. దాదాపు పది పదిహేను కోట్ల విలువైన నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం జరగలే. కానీ ఆ ప్రాజెక్టు నిర్మాణం సుంకిశాలకు సంబంధించిన నిన్న నష్టం జరిగిన యొక్క ఆ అంశం మీద ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తప్పకుండా దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది వాళ్ళు మీరు అని ఆరోపణలు చేసుకునేటువంటిది కాదు. తప్పకుండా దీనిలో లోపము టీఆర్ఎస్ పార్టీ ఒక ఏ కాళేశ్వరం లాగా సాంకేతికమైనటువంటి సలహా సూచనలు లేకుండా చేసిందో, ఇలా ఇది కూడా కూలిపోవడానికి వాళ్ళ యొక్క అవగాహన, సాంకేతిక సలహా సూచన లేకుండా సొంత ఆలోచన మీద నిర్మించడమే కారణం. దానికి సంబంధించి పూర్తి వివరాలను ఎంక్వైరీ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రజల ముందు ఉంచుతాం. ఇది పూర్తిగా ప్రభుత్వము అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. కానీ ఇందుకు బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. దానికి సంబంధించిన నిర్మాణ లోపాలతో ఏ విధంగా గతంలో తీసుకున్నారో దాని సాంకేతికపరమైనటువంటి విచారణ కూడా జరుగుతుంది.
అన్న, సీఎం గారి పర్యటన మీద ఒకసారి తీసుకో.
గతంలో గతంలో ఫామ్ హౌస్కే
మరియు మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారం. మా వ్యవసాయ శాఖ నుండి ఈ యొక్క మండలంలో ఇప్పుడు ఈరోజు నా భీమదేవరపల్లి మండలంలోని గ్రామం మల్లారం గ్రామ రైతు వేదికలో ఈరోజు వ్యవసాయ అనుబంధ
చేస్తూ ముందుగా ముందు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అదేవిధంగా ఈరోజు మంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు ఇక్కడికి వచ్చారు.
బీసీ సంక్షేమ శాఖల మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం. మరియు మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారం. మా వ్యవసాయ శాఖ నుండి ఈ యొక్క మండలంలో ఇప్పుడు
దీనికోసం రెండు ఎకరాల ల్యాండ్ అవసరం ఉంటుంది. ఒకవేళ మనకు ఓన్ ల్యాండ్ ల్యాండ్ లేకపోయినా రాయితీతోనే అప్లై చేసుకోవచ్చు. ఈ రెండు స్కీమ్స్ కూడా మనం డైరెక్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎన్ఎల్ఎం ఉద్యమ మిత్ర దానిలో మనం డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. సో మంత్రి గారు
ఈరోజు నా భీమదేవరపల్లి మండలంలోని గ్రామం మల్లారం గ్రామ రైతు వేదికలో ఈరోజు వ్యవసాయ అనుబంధ
చేస్తూ ముందుగా ముందు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి
విధంగా మారుతున్న దానికి అనుగుణ డిజైన్లను కూడా పెంచే విధంగా మరి యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. తప్పకుండా సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా చేనేత వర్గానికి అండగా ఉండే విధంగా చేనేత వస్త్రాలను ధరించడం కావచ్చు, చేనేత బట్టలను సంబంధించిన ఆదరించడం కావచ్చు చేయాలని సందర్భంగా కోరుకుంటూ నేతన్నలందరికీ కూడా ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభం జరగాలని పెద్దలు ఆనాడు మన తెలంగాణ సాధనలో మొదటి దశ ఉద్యమంలోనే మంత్రి పదవిని సైతం త్యాగం చేసినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆనాడు ఏ విధంగా పోరాటం చేసిండో ఇవాళ వృత్తి రక్షణ కావచ్చు, లేదా సమాజంలో మన యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఐక్యంగా పద్మశాలి వర్గం అంతా కూడా ఐక్యంగా ప్రభుత్వం నుంచి మీ యొక్క హక్కులను సాధించే దిశలో ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. కట్టు కట్టు చూడాలి. గోడ త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అనేది ఏదో మొత్తానికి సంబంధించి తప్పు జరిగింది అనే విధంగా చెప్తున్నారు. అసలు ఈ కార్యక్రమం ప్రారంభమైంది టీఆర్ఎస్ హయాం లోపల. దీనికి సంబంధించిన సమగ్ర విచారణకు ఆదేశిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ యొక్క అంశం మీద పూర్తిగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా దీనికి సంబంధించిన నీళ్లు హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించిన ఈ ప్రక్రియలో భాగంగా మున్సిపల్ హెచ్ఎండి అధికారులను కానీ మెట్రో వాటర్ వర్క్స్ అధికారులకు సంబంధించిన ఈ అంశం పట్ల పూర్తిగా విచారణ కోరుతా ఉన్నాం. ఇందులో పూర్తిగా దోషి పాపమంతా టీఆర్ఎస్దే. దీని మీద మీరు విచారణకు సిద్ధం. ఒక వార్త రాసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయడం కాదు. ఈ అంశం మీద నిజాలు నిగ్గు తేలుస్తాం. ప్రజల ముందు ఏ విధంగా టీఆర్ఎస్ తప్పు చేసిందో చూపెడతాం. దీన్ని ఈరోజు మసిపూసి బట్ట కాల్చి మీద వారేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంబంధించి దాని మీద తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి. ఈరోజు టీఆర్ఎస్ వైఫల్యాలు ఒకటొకటి బయటికి వస్తూ ఉంటుంటే, మొన్ననే కాళేశ్వరం కాళేశ్వరానికి సంబంధించి లోపభూయిష్టమైన విధానాలతో ఏ విధంగా తెలంగాణకు నష్టం జరిగింది. ఇప్పుడు కూడా మీరు చూస్తూ ఉన్నారు, రైతు వేదికలల్లా పది సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన ప్రయోజనాలు కూడా రైతులకు తెలంగాణకు రాలేదని ఒక రైతులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా నేనేం చెప్పనులే. అంటే ఏ విధంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బాగవుతుంది అనుకుంటూ అంతకంటే హీనంగా జరిగినటువంటి పరిస్థితిని మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రైతులకు సంబంధించి లేదా ఇతరత్ర ఇరిగేషన్ పరంగా అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరిస్తూ జీతాలకు ఒకటో తారీఖున ఇస్తూ రైతులకు రుణమాఫీ చేస్తూ ఇన్ని రకాల కార్యక్రమాలు చేసే సందర్భంలో ఈ యొక్క సంఘటనలన్నింటిని కూడా భూతద్దాలు పెట్టి చూపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అన్ని రకాల విచారణలు చేయడానికి సిద్ధంగా ఉంది. సుంకిశాల సంఘటన కూడా విచారణకు ఆదేశిస్తూ ఉన్నాం. దాని మీద సమగ్రమైన రిపోర్ట్ తెప్పించుకొని ఆనాడు ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, టీఆర్ఎస్ హయాంలో ఎవరైతే దీనికి బాధ్యత వహించాల్సిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేటువంటి బాధ్యత మాది. ప్రజలు ఎక్కడ అపోహపడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఏనాడైతే కార్యక్రమాలు ప్రారంభమైనాయో వాటన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయి లోపల మళ్ళీ సాంకేతికపరమైన నివేదికలతో మేము ముందుకు వస్తాం. తెలంగాణ ప్రజలకు చెప్తాం ఏ విధంగా ఏంది ఎన్నడూ డేట్లతో సహా అన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. విచారణకు ఆదేశించడం, విచారణ ప్రాథమిక రిపోర్ట్ రాగానే తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. ఇలా ఓపెన్గా పారదర్శకంగా మేము పత్రికల వారిని కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడైనా రైతులకు న్యాయంగా ఉండి అన్యాయం జరిగితే ఆ సమస్య పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వంది, ప్రజాపాలన ద్వారా నడుస్తున్న ఈ ప్రభుత్వంది అనే మాట మరొకసారి తెలియజేస్తూ, మీరు ఈ పిల్లి కూరింతలు లేకపోతే ఈ యొక్క కేసీఆర్ గారి మాటలను మీ రూపంలో చెప్పే ప్రయత్నం మానుకో కిషన్ రెడ్డి గారని సందర్భంగా కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లో వాడి మొన్న కూడా చూసినారు అసెంబ్లీలో సోషల్ మీడియాలో ఒక గిరిజన మహిళ అని చూడకుండా సీతక్క గారి మీద కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అసందర్భమైనటువంటి ఆరోపణలతోటి శాసనసభలో సరైన విధంగా జవాబు చెప్పలేక స్పీకర్ గారు దళితుడని ఒక దొరతనంతో అధ్యక్ష అని అతను పిలవలేక శాసనసభకు రానటువంటి పరిస్థితులల్లా ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మేము మా యొక్క బాధ్యతగా ప్రజల అవకాశం ఇచ్చినారు. ఎనిమిది నెలల్లో ఇంత ఓపెన్గా మేము రెండు వందల యూనిట్ రాని లబ్ధిదారులు కరెక్షన్ చేసుకోమంటున్నాం. ఐదు వందల గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళని కరెక్షన్ చేసుకోమంటున్నాం. రైతు రుణమాఫీ రాకపోతే మీరు మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీలాగా టీఆర్ఎస్ పార్టీ లాగా లక్ష రూపాయలని ఐదు సంవత్సరాలు పంచలే. లక్ష రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో ఇరవై ఒక్క కోట్లు వచ్చినాయి.
లక్ష యాభై వేల రూపాయలు ఉన్న వాళ్ళకు పంచినాం, రేపు రెండు లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళకు ఉండబడేటువంటి పార్లమెంట్లో సున్నా సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇలా వాళ్లకు పూర్తిగా ఓపిక లేకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇయ్యాలని కూడా బాధ్యత గల ప్రభుత్వంగా, బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించదలిచినట్టయితే మీరు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అవి ఏమి లేకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేస్తే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. తప్పకుండా దోషులను శిక్షిస్తాం. ఏ హయాంలో స్టార్ట్ అయింది సుంకిశాల, ఏ హయాంలో ఏం జరుగుతుందో బరాబర్ జవాబు చెప్తాం. ఇక సందెట్ల సడే మియాలేక కిషన్ రెడ్డి చెప్తా ఉన్నట్టు రోల్ మాఫ్ కాని వాళ్ళకు బీజేపీ వాళ్ళు నిలదీయమని. నువ్వు ఆల్రెడీ తెలుసు కిషన్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఊ అంటే ఆ అనే బ్యాచ్ మీది. మీరు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు, ఎవరు ప్రజలు వేరు వేరు చూడలే. ఇవాళ తెలంగాణ బడ్జెట్ అన్యాయం జరిగితే మాట్లాడమంటే మాట్లాడి చేతగానటువంటి మంత్రివి. ఇవాళ మా మీద రైతులకు ఏదో అన్యాయం జరిగిందంటే మేమే బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నాం. రైతులకు ఎక్కడైనా ఎవరైనా మిస్ అయ్యి సాంకేతిక కారణంతో ఉంటే దాన్ని కరెక్షన్ చేసే బాధ్యత మాది అంటున్నాం.
తర్వాత మనకు ఫిషరీస్, మన చేపల పెంపకం పైన, ఈ విధంగా అంటే అన్ని రకాల అంటే మనకు రైతులకు ఉపయోగపడే అన్ని రకాల పథకాల మీద ఈరోజు మనకు అవగాహన కార్యక్రమం చేపడతాము. సో రైతులందరూ కూడా ఎవరు కూడా ఈ మధ్య మధ్యలో ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. సార్ కంటే ఎవరన్నా ఎవరన్నా.